జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మొగుళ్లపల్లి మండలం పిడిసిల్ల గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దండా లక్ష్మీ వెంకటేశ్వర రెడ్డి బ్యాట్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర రెడ్డి మాట్లాడుతూ గతంలో గ్రామ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధి పథంలో నడిపించారని తెలిపారు. గ్రామ అభివృద్ధి కోసం గ్రామ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించినట్లయితే గ్రామ సర్వతోముఖాభివృద్ధికి పాటుపడతామని తెలిపారు. ఎలాంటి అవినీతి అక్రమాలకు ఆస్కారం లేకుండా సేవలు అందిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రాజేందర్ రెడ్డి, సుగుణాకర్ రెడ్డి, రాజయ్య, కృష్ణారెడ్డి, సోమిరెడ్డి, శ్రీనివాస్, బజ్జూరి శ్రీనివాస్, బుచ్చిరెడ్డి, కృష్ణారెడ్డి, గైకాడి రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగులపల్లి మండలం పిడిసిల్ల గ్రామం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దండు లక్ష్మీ వెంకటేశ్వరరెడ్డి గారి బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వాళ్ళు ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇదే ప్రకారంగా మమ్మల్ని గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గండ్ర సత్యన్న ఆశీస్సులతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని వాళ్ళు అంటున్నారు. వాళ్ళను అడిగి తెలుసుకుందాం.
ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో దండ లక్ష్మీ వెంకటేశ్వరరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. దండ లక్ష్మీ వెంకటేశ్వరరెడ్డి గారి బ్యాటు గుర్తుకు అధిక సంఖ్యలో ఓట్లేసి గెలిపించాలని కోరుతూ ఉన్నాం. గత 35 సంవత్సరాలుగా ఈ గ్రామ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ గ్రామ ప్రజల యొక్క మన లక్ష్మీ వెంకటేశ్వరరెడ్డి గారికి 35 సంవత్సరాల తర్వాత గ్రామ సర్పంచ్గా పోటీ చేసే అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మీరంతా కూడా మంచి అవకాశంగా భావించి దండా లక్ష్మి గారికి ఓటేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా 35 సంవత్సరాల నుండి ఈ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి అప్పుడు గతంలో లేకున్నా నేను ప్రతిసారి ఎంపీటీసీగా 2 సార్లు గెలిపించారు. ఒకసారి మా మేడంను వైస్ ఎంపీగా చేశారు. ఆ పదవులను ఆసరాగా తీసుకొని రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో చేసినాను. ఆ అభివృద్ధిని చూసి ఈరోజు ప్రజలంతా కూడా నాకు వెన్నుదండగా దండ లక్ష్మి గారిని గెలిపించడానికి అందరూ కూడా ముందుకు వస్తున్న క్రమంలో రేపు రానున్న రోజుల్లో దాదాపు 300 ఓట్ల మెజార్టీతోటి దండ లక్ష్మి గారు గెలుస్తారనే ఆశ.
ప్రకారంగా దండ లక్ష్మీ వెంకటేశ్వర రెడ్డి గారిని గెలిపిస్తే ఇలా ఎమ్మెల్యే సత్యన్న సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసి ముందంజలో ఉంచుతానని ఆశ వ్యక్తం చేస్తున్నారు. Narender, star9 news, Jayashankar Bhupalpally.